Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. నిదానపురంలో విషాద ఘటన. ప్రేమకు దగ్గరై రక్త సంబంధానికి దూరమై భర్త తీరుతో విసుగు చెంది ఇద్దరు బిడ్డలతో సహా తల్లి ఆత్మహత్య. అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లిదండ్రులను కాదని ఉన్నత విద్యను అభ్యసిస్తున్న తరుణంలో గాలివాటగా పరిచయమైన వ్యక్తిని నమ్మి తన జీవితాన్ని అర్పించుకుంది. ఎలాంటి విద్యార్హత, ఆర్థిక స్తోమత లేకున్నా తన మనసుకు నచ్చిన వాడిని మతాచారం అడ్డొచ్చిన రక్త బంధాన్ని తెంచుకొని మరీ నమ్మించిన వాడిని మనవాడి జీవనం సాగిస్తుంది. సుఖ సంతోషాలతో కొనసాగిన జీవితాన్ని వదిలి కష్టాలు నష్టాలు పడుతూ దాంపత్య జీవనాన్ని కొనసాగిస్తూ ఈ బంధంతో పుట్టిన ఇరువురు బిడ్డలను సాకుతూ తన గుండె అంతరాల్లో కొనసాగుతున్న బడాభాగ్నిని సైతం లెక్క చేయకుండా జీవనం సాగిస్తున్న సామ్యురాలు ఈమె. భర్త వ్యవహారం, అతని చర్యలు తరచూ బాధించినా తాను మారుతాడు అన్న నమ్మకం జీవనాన్ని సాగిస్తూ వస్తుంది. అయినా నమ్మకం మరోమారు వమ్మైంది. చివరకు భర్త చేసిన నేరంపై విచారణకు పిలవడంతో ఆత్మాభిమానం కలిగిన ఈ బిడ్డ తనువు చాలించేందుకు సిద్ధమై తన కడుపున పుట్టిన బిడ్డలను కడతేర్చి తాను తనువు చాలించింది. ఈ హృదయ విదారకరమైన సంఘటన మండల పరిధిలోని నిదానపురం గ్రామంలో గురువారం జరిగింది. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నిదానపురంలో జరిగిన సంఘటన. పట్టణానికి చెందిన షేక్ ఫ్రేజా ఇరవై ఎనిమిది, మారిన పేరు, ఐదేండ్ల క్రితం మతాంతర ప్రేమ వివాహాన్ని చేసుకుంది. హైదరాబాద్లో ఉన్నత చదువులు చదువుతున్న సమయంలో గాలివాటగా పరిచయమైన బాజీ చెప్పిన మాయమాటలను నమ్మి హిందూ సాంప్రదాయంతో విద్యావంతుల కుటుంబానికి చెందిన మృతురాలు దాంపత్య జీవితాన్ని గడిపేందుకు సిద్ధమై తన రక్త సంబంధాన్ని కనిపించిన తల్లిదండ్రులను విడిచి వచ్చేసింది. ప్రేమ మోజులో మృతురాలిని తీసుకువచ్చిన భర్త బాజీ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ జీవనం సాగించాడు. ఈ క్రమంలో తమ ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ప్రేజ కూడా గ్రామంలో వ్యవసాయ పనులకు వెళ్ళేదని తెలిపింది. ప్రస్తుతం బాజీ ఖమ్మంలో ఓ ప్రైవేట్ మోటార్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడని తెలిసింది. కాగా బాజీ ఆర్థిక ఇబ్బందులకు తోడు కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో ఆర్థికపరమైన నేర ప్రవృత్తితో తప్పటడుగులు వేశాడు. వీటన్నిటినీ భరించుకుంటూ వచ్చిన మృతురాలు ఇటీవల జరిగిన ఓ కేసుకు సంబంధించి గురువారం ఉదయం ఖమ్మంకు చెందిన పోలీసులు విచారణ నిమిత్తం గ్రామానికి వచ్చి బాజీని వెంట తీసుకుని వెళ్లారు. భర్త తల్లిదండ్రులు తమకున్న రెండు ఎకరాల పొలంలో పనులు చేసుకునేందుకు వెళ్ళగా పోలీసులు వచ్చి వెళ్లిన సమాచారాన్ని వారికి మృతురాలు అందజేసింది. ఈ క్రమంలో అత్తమామలు ఇంటికి వచ్చే సమయానికి ఆత్మాభిమానాన్ని కలిగిన మృతురాలు తన ఇరువురు పిల్లలు మోహక్, మోనోరల్ లను దగ్గరికి తీసుకొని తనలో లేని కసాయితనాన్ని ప్రదర్శించి వారిరువురిని కడతేర్చింది. అదే క్రమంలో ఇంట్లో దూలానికి చీరతో ఉరివేసుకొని తనకు తాను చలించింది. ఇది ఇలా ఉండగా కోడలు ఇచ్చిన సమాచారంతో ఇంటికి వచ్చిన అత్తమామలు, కోడలు, మనుమరాలు మిగతా జీవులుగా పడి ఉండడాన్ని గుర్తించి కన్నీరు మున్నీరయ్యారు. స్థానికుల సహకారంతో వీరిని హుటాహుటిన మధిర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినప్పటికీ అప్పటికే ముగ్గురు మృతి చెందారని వైద్యులు గుర్తించారు. క్షణాల వ్యవధిలో హృదయ విదారక జరిగిన ఈ సంఘటన గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది. మృతురాలు ఎంతో మంచిదని, తన కుటుంబం కోసం ఉన్నత సాంకేతిక విద్య చదివిన ఈమె వ్యవసాయ పనులకు కూడా వెళ్లేదని, కేవలం అవమాన భారాన్ని భరించలేక మనస్తాపానికి గురై ఇలా చేసే ఉంటుందని గ్రామస్తులు పేర్కొనడం గమనార్హం. సంఘటన స్థలానికి చేరుకున్న రూరల్ ఎస్ఐ లక్ష్మీ భార్గవి పంచనామా నిర్వహించి మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఆమె తెలిపారు.